మనకేంటంటే ధర్మక్షేత్రే, నేను భగవద్గీతలో క్షాత్రాన్ని గురించి చెప్పని చెప్పితే నేను చెప్పనని చెప్పా. ఎందుకంటే శ్రీకృష్ణుడు భగవద్గీతని పద్దెనిమిది అక్షౌహిణి సైన్యం మధ్యలో అర్జునుడు నిలబెట్టి ఏం చెప్పాడంటే, యుద్ధాన్ని గురించి మాత్రమే చెప్పలా, ఏం తినాలో ఏం తినకూడదో కూడా చెప్పాడు. శాకాహారం తినండి, సాత్వికాహారం తినండి, సాత్విక గుణాలు ఉండండి అని చెప్పారు. ఇప్పుడు క్షాత్రాన్ని గురించి మీరు చెప్పిన తర్వాత తోటకూర కట్ట తినమని నేను చెప్పకూడదు, కోడిని కోసుకుని తినమని చెప్పాలా? చెప్పాలా వద్దా? పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నేను శ్రీకాళహస్తిలో ఉన్నా. అక్కడ గంగమ్మ జాతర, ఏడు గంగల జాతర అని చేస్తారు. నేను ఉండే గదిలో ఒక ఎనిమిది మంది యువకులు ఉండారు, ఇంటర్మీడియట్ చదువుకునేవాళ్ళు. ప్రతి ఇంటి ముందు ఏదో ఒకటి అమ్మవారికి నైవేద్యం పెడతారు. బ్రాహ్మణులు కూడా నైవేద్యం ఇస్తారు, ఇవ్వాలి. మరి బ్రాహ్మణులు కోడెట్టుకు వస్తారు, ఎవరో ఒకరు వచ్చి కొయ్యాలి. అక్కడ అక్కడ కోసేవాళ్ళు ఎవరు ఉంటారు. మేము మా రూమ్ నుంచి బయలుదేరాం. మరి మంచి అవకాశం, ఎవరెన్ని కోళ్ళు కోస్తారో కొయ్యండి రా. మన కుర్రోళ్ళందరూ కోసారు. కోళ్ళు వరుస పెట్టి అవకాశం చేసుకొని మొత్తం అక్కడి నుంచి పక్కన కత్తి విరుక్కోవడం, కోరి కోయరం, అంతా కోసేసాం, వచ్చేసాం. రూమ్కి వచ్చిన తర్వాత తెల్లవారి బాగా మధ్యాహ్నం పదకొండు అయిన తర్వాత నిద్ర లేచాం, జాతర కదా. సరే స్నానాలు చేసి భోజనం చేసిన తర్వాత కూర్చొని మాట్లాడుకుంటుంటే, అన్నా నువ్వు తినవు కదా, ఎందుకు గొయ్యించావు అన్నాడు. తినడానికి గొయ్యలే, రక్తాన్ని చూస్తే కళ్ళు తిరిగి పడిపోకుండా ఉండే లక్షణం కోసం గొయ్యించాం. నువ్వు కోడినే గొయ్యలేకపోతే, మేకనే గొయ్యలేకపోతే పాకిస్తానుడు తలకాయ కోస్తావా?